రాను రాను అని చెప్తే బతిమాలు తీసుకొచ్చా. ఎందుకు ఎందుకు రానంటున్నావు అసలు అంటే స్పందన అక్క ఉంటే నేను రానంటాను. ఎందుకు?
ఆమె ఉంటే ఎందుకు రావాలి? నేను అంతగానం Blame చేసినాక.
ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోతే వెళ్ళి తీసుకొస్తే ఇంటికి, ఇక్కడ లోపల రానంటుంది. ఎందుకు? నీ వల్ల.
నేనేమన్నా ఆమెని
చేసావు పర్సనల్గా చెప్పు.
తోడుదొంగ నువ్వు నాతో నీవు ఐడియా ఇచ్చిందా నువ్వు నా పక్కన ఉన్నదే నువ్వు.
ఏమంటావు నువ్వేమంటావు?
ఇప్పుడు ఒకటి తప్పు చేయమంటే చేసేస్తావా?
ఏ
అరే రా, ఏం కద్దా, ఏ రా.
ఏ ఊకే నువ్వు ఏంది అన్నిటికీ వీడియోలు పెట్టుకుంటే ఏందా మీరు ఒళ్ళా వస్తున్నావు ఊకే. ఇప్పుడు నేను చెప్తున్నా బయటకు వచ్చి ఆమె తిట్టుతా ఇప్పుడు నాకు కోపం తెప్పిస్తుంది.
ఇప్పుడు చెప్పే విధానం అట్లా ఉన్నప్పుడు ఎవరు నమ్ముతారు?
మరి అట్లా చేసిన ఎందుకు? ఒక నిమిషం బ్యాడ్ అయిపోయినా కదా అందరు దృష్టిలో.
అది
నేను వెళ్ళిపోతే హ్యాపీగా నేను పోవాలా?
నేను పోమని చెప్తాలే అక్క, నువ్వు ఉంటే ఉంటాను లేకపోతే ఉండాను అట్లా ఏమంటలే నేను.
మరి ఎందుకు గొడవ చేస్తున్నావు?
నువ్వు ఉన్నప్పుడు నేను రాను, నీ మొహం చూడబుద్ధి అవుతలే నాకు. అంట I'm waiting for you,
ఆయన వేరే కంటెంట్లు దొరకలే నీకు, అదే దొరికిందా?
అది నేను అదే అంటున్నా. నేను Prank చేయడం తప్పు
just thinking about you.
ఆ చాటింగ్ చేసింది కూడా పెట్టినా కదా, చాటింగ్
కాదు.
ఇప్పుడు నువ్వు
చేసింది ఈయనే, మెసేజ్ పెట్టింది ఈయనే తరపు నుంచి.
Last దాకా చూస్తారా ఎవరన్నా? లాస్ట్ దాకా చూస్తారా?
చూడరు,
నేను ప్రాంక్ అని రివీల్ చేయకపోతే సారీ చెప్తుండే, ప్రాంక్ అని చెప్పినాక కూడా నేను సారీ చెప్పను, చెప్పను, ఈగో కాదు
అంటే ఈగో అంటావు, ఈగో ఈగో.
పొగరు
పొగరు పొగరు.
చెప్పను.
పొగరు పొగరు.
వాడే రాజ్ స్పందన సారీ అంట, మా చిన్న పిల్ల పో అంత యాటిట్యూడ్ తో కూర్చుంది పో కాలు మొక్కు.
ఈమె నిన్న రాలేదు, ఈరోజు కూడా ఫోన్లు చేసినా ఏం చేసినా లిఫ్ట్ చేయట్లేదు, రానంటుంది. ఇంటికి పోయి తీసుకొచ్చినా సరే రాను రాను అని చెప్తే బతిమాలు తీసుకొచ్చా. ఎందుకు ఎందుకు రానంటున్నావు అసలు అంటే స్పందన అక్క ఉంటే నేను రానంటుంది. ఎందుకు?
ఆమె ఉంటే ఎందుకు రావాలి? నేను అంతగానం Blame చేసినాక ఇప్పుడు కూడా నేను వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా.
ఆమె ఇంకో ఆమె కాదు, ఆమెకి నువ్వు కాదు, వాళ్ళ కామెంట్లు పెట్టి చెప్పినా సరే ఆమెకి బుద్ధి రాదు, ఏం రాదు, సిగ్గు ఉండాలి ముందు.
ఆ Babbu కూడా అంతే, ఆయన కూడా ఏం అర్థం చేసుకోలే.
వాడేం చేస్తాడు అలా ఎక్కించి చెప్తే, అట్లా ప్రూఫ్ చూపించి అట్లా ఎక్కించి చెప్తే వాడేం చేస్తాడు, ఎవడైనా సరే కొంచెం నమ్ముతాడు. తర్వాత అడుగుతా, అడిగి అప్పటికే అడిగిండు లేదా
కొట్టిపించింది కదా ఆయన, అంతగానం చేసి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతా నేను, పోతా పో.
సరే అదంతా ఎందుకులే, అంతా వదిలే కానీ దా ఇది అంతా వద్దు వేస్ట్ కానీ లోపల పడ్డా,
ఆమె ఉంటే నేను రాను, ఈయనే కూర్చుంటా కావాలంటే, లోపల రాను నేను,
లోపల రా మరి ఇక్కడే ఉంటావా ఇంకా?
రాను లోపల రాను. ఆమె లోపల కూర్చుంది, నేను ఉండమంటే ఉండా, లేదంటే వెళ్ళిపోతా అన్న.
ఇది వీడియో తీయడానికి రీజన్ ఏంటని చెప్తే అప్పటి నుంచి ఇదే చెప్తుంది, లోపల రానంటుంది. అందుకే నేను వీడియో తీస్తున్నా.
మళ్ళీ ఆమె అంతనం Blame చేసినాక ఏ మొహం పెట్టుకొని రావాలి నేను?
అవును, అది కూడా కరెక్ట్.
ఆమె కనిపించాలి కదా చిన్నపిల్లని ఎట్లా బ్లేమ్ చేయాలని.
ఆమెకి తెలియదు, ఆమెకి లేదుగా. ఆమె ఏమొద్దు, ఆగు, ఆమెకి అడుగు.
వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను నేను. నేను మాట్లాడా.
ఎవరితో? ఆమెతో మాట్లాడవా?
అస్సలు మాట్లాడా నేను.
క్యా ఇర్ఫాన్, క్యా ఇదంతా క్యారే?
ఏంద్రా ఏంద్రా ఇది? ఈ లొల్లేంది, ఈ ఏసాలేంది?
Spandana good or bad? ఓ వీడు కూడా బ్యాడ్ అంటున్నాడు కానీ ఏ రా ఏం చేద్దాం.
అమ్మ నేను రాను, అస్సలు రాను. ఆమె అంతగానం చేసినాక ఏం మొహం పెట్టుకొని రావాలి, నేను అసలు మాట్లాడ.
ప్రాంక్ అని చెప్తుంది కదా మళ్ళీ లాస్ట్.
ప్లాంక్ అని చెప్పిన అందరు గలీజ్గా అనుకోరా ఫస్ట్ చూసిన వాళ్ళు.
ఇది మ్యాటర్, ఇది పంచాయతీ. అసలు ఏం జరుగుతుందో, ఇద్దరు ఎవరు ఉంటారో, ఎవరు పోతారో, మాట్లాడుకుంటారా లేదా, ఏమవుతుందో చూడొచ్చు. మంచిగా లోపల పడుకున్నాను. నువ్వు ఇక్కడ మంచిగా పడుకుని ఉన్నావు కదా.
నేను వండుకుంటే నీకేమైతుంది?
నిన్న Sonam వచ్చిందా?
నాకు తెలియదు.
ఎందుకు
తెలుసుకొని ఏం చేయాలన్నా?
ఆమె ఇప్పుడు బయట ఉంది, ఫోన్ చేసినా లిఫ్ట్ చేయకపోతే వెళ్ళి తీసుకొస్తే ఇంటికి, ఇక్కడ లోపల రానంటుంది. ఎందుకు? నీ వల్ల.
నేనేమన్నా ఆమెని?
రాకపోనీ కాదు, అట్లా ఎట్టుకు బ్లేమ్ చేస్తావు? బ్లేమ్ బ్లేమ్ స్పెల్లింగ్ రాలేదంట మళ్ళీ.
అవునా?
బ్లేమ్ ఎందుకు చేస్తావు మళ్ళీ?
నేను ఒక్కదాని చేసినా, నువ్వు చెయ్యలే నాతో పాటు. అండ్ అది కూడా మనం ఏం చేసినాం? ప్రాంక్
నేను చేసినా, నేను చెప్పినా ఆడికి అంత చెప్పలేదు. ఇదంతా వద్దు ఇప్పుడు, ప్రాంక్ కాదు. ఆమె రానంటుంది లోపలికి వచ్చి సారీ చెప్పి లోపల తీసురా.
నేను చెప్పా.
ఏ సారీ చెప్పి తీసురా.
నేను ఎందుకు చెప్పాలి?
ఆమె రానంటుంది.
ఏందిరా పిచ్చోడా, ఆమె రాకపోతే సారీ చెప్పాలంట. నేను ఎందుకు చెప్పాలరా?
ఆయన అన్నిటికీ ఆమె తీసుకోవాలని రూల్ ఉండదు కదా.
చెప్పాలి కదా.
అరే చేసింది ఈమె వల్లనే కదా పంచాయతీ అయింది.
ఇగో నేను ఆడ ప్రాంక్ అని చెప్పినా.
ఎవరితోటి?
ఆమె సోనంతోనే.
Sonam తోట, స్పందన తోట?
సోనంతోనే.
ఎందుకు ఈ మీద చెప్పిందని నమ్మేస్తావా?
ఏమో చెప్పలేమన్నా.
ఏ ఛ, ఈ గురించి తెలుసు కదా స్పందన గురించి. చిన్నపిల్లలు ఎక్కువగా. అరే ఏమైంది నవ్వుతున్నావు ఎందుకు? మీకు నవ్వులాట అయిపోయిందా మీకు?
ఎవరు నవ్వుతలేడు, అది ఆ ప్రాంక్ అని చెప్పి కాలు మొక్కాలి ఇక ఆమె పోయి మేము నాటకాలు చేయకు.
ఇప్పుడు ఏమంటావు? పోయి సారీ చెప్పొచ్చు.
నేను ఎందుకు చెప్తానా, నిన్న అది వీడియో కోసం లైట్ తీసుకుని ఆమె ప్రతిదానికి కలుగుతుంది. ఆమెకి ది- ఆమెకి బొట్టు పెట్టి అలంకరిస్తాను నేను. అమ్మ, sorry,
ఆమె ఫీల్ అయింది ఆమె, అందుకే రాలేదు, బయట ఉంది లోపల రానంటుంది.
అదంటే మేము కూడా ఫీల్ అయి ఉన్నాము. ఆమె వచ్చి మమ్మల్ని బతిలాడము.
ఆ, నన్ను కూడా మస్తు మంది అంటున్నారు, మస్తు మాటలు.
అరే మీరు బాగా ఎక్కువ చేస్తున్నారు ఈ మధ్య.
ఆ, ఎక్కువ చేస్తాం.
ఇది కేవలం పొగరు. కొన్ని ఏరియాల్లో దీన్నే బలుపు అని కూడా అంటారు. మ్మ్.
ఏ చెప్పు, సారీ చెప్పు, ఏం కాదు.
నేను చెప్పమన్నా.
మంచి పడుకున్నారు, మంచి పడుకుని మంచిగా ఉంది మీకు, సుకూన్ ఉంది మీకు, సుకూన్.
జర లైట్
మాట్లాడు,
ఇట్లా ఉంటుంది.
ఏంది
ఫోన్ ఆపు, నువ్వు మాట్లాడు.
కనీసం ఏదో వాళ్ళే కాల్చుకొని ఎరికిచ్చి ఏమంటారు.
నేను నన్ను కొట్టిండు కూడా ఇంకా కళ్ళు చల్లబడలే ఆమె. ఏయ్ నిన్న కొట్టలేవారా నిన్న నన్ను?
కొట్టిండా నిన్ను?
మొన్న
నువ్వు Sonam కొట్టు గట్టిగా.
Sonam ఇంకా కట్టుకొట్టు.
నిన్నేం కొట్టలేదు.
ఏం చేయాలి ఆమెకి? నిన్న
ఏమంటావు రజ్ పటేల్? కట్టప్ప
ఆమెను అమ్మో నాతో పంచాయతీ.
ఎవరితోటి?
నేను
ఆమెతో నాకు పెట్టకు, నాకు పంచాయతీ.
నా జోలికి రావాలంటే భయపడాలి అట్లా.
ఏ ఇదంతా వద్దు, బయటికి రా, బయటకు సారీ.
ఏంటవా? నేను బయటికి
నిజంగా ఎక్కువ చేస్తారు కదా వీళ్ళు. ఫేమస్ అవుతారు కదా. ఎవరమ్మా?
ఏమా ఏమంటావు? షోర్మా కాదు, నిన్న Sonam వచ్చిందా?
రాలే.
ఇప్పుడు బయట ఉందా?
ఉంది.
రమ్మంటుందా? లోపల రా, లోపల రమ్మని ఏమంటుంది చూడు, పో లోపల రమ్మని.
Sonam ఆమె ఏంది స్పందన ఉంటారు అని ఉంటుంది.
మరి అదే కదా చెప్పింది. అదిగో ఏమైంది అంటావు?
ఏమైంది ఏమైంది కొట్లాట
మొన్న కాలే, మొన్న ఆమె మీద Babbu చెప్తా కదా, అది ఆ వీడియో కోసం అయిపోయింది. ఇంకా దానికి లాగ్
నిన్న ఏం చెప్ నిన్న ఏం చేసింది? నిన్న చేయడం కరెక్టా కాదు నువ్వు చెప్పు. స్పందన చేసింది కరెక్టానా?
అది తప్పు
నిన్న కాదా మొన్న? ఎప్పుడు?
మొన్ననే.
టూ డేస్ అవుతుందా? టూ నువ్వు అట్లా స్టార్టింగ్ చేయడం చెప్పడం కరెక్టా కదా?
ఇప్పుడు వీడియో కోసం పర్సనల్
నువ్వు అట్లానే చేసావు, పర్సనల్
నువ్వు నాతో నీవు నువ్వు ఐడియా ఇచ్చిందా నువ్వు నా పక్కన
ఏమంటావు నువ్వేమంటావు?
ఇప్పుడు ఒకటి తప్పు చేయమంటే చేసేస్తావా?
ఏ
ఇప్పుడు నువ్వు నేను తోడు దొంగలం చేసావు అని చెప్పావు కదా, నేను సారీ చెప్పిన, పోయి తీసుకొచ్చి.
నీకు అలవాటు ఉందేమో ప్రతి దానికి బుజ్జగించుకొని సారీ చెప్పు. నాకు అలవాటు లేదు.
అయినా పెద్దోళ్ళు ఎందుకు చిన్నోళ్ళు
నేను చెప్పా,
స్పందన తప్పు చేస్తే పెద్దోడైనా చిన్నోడైనా సారీ చెప్పొచ్చు.
అవును కదా, ఇప్పుడు ఆమె ఏం చేస్తుంది? వీడియో చేసిందా అయిపోయింది.
అంతే, నేను చెప్పా.
నోరు ఒకటి పెద్ద పెంచుకున్నావు.
ఏ, ఎక్కువ మాట్లాడకు, నోరు మూసుకొని నా జోలికి రాకు.
నేనే కదా, ఆమె కూడా మాట్లాడతలేడు ఆయన నాతో. ఎందుకంటే కొట్టినా కొట్టినా
ఈ వల్ల.
అరే అరే ఇప్పుడు ఈమె చెప్పినందుకు నువ్వు నమ్మినావు కొంచెం. ఆ, ఈమె చెప్పే విధానం అట్లుండే.
ఏ, ఇదంతా కాదు.
కొట్టినా అన్నా ఆమెని.
ఏ, దా బయట రా, మాట్లాడతా.
నేను రాను.
ఆమె లోపల రాదు, నువ్వు బయటకు రాదు.
రాను. ఆమె రమ్మని అంటుంటే నేను ఎందుకు రావాలా?
మరీ ఇంత ఎక్కువ చేయకూడదు.
స్పందన స్పందన ఆమె ఇంటికాడికి ఇంటి దాకా వచ్చింది కదా.
ఇద్దరు తగ్గండి, ఇద్దరు తగ్గండి.
నేను నేను రాలే మరి, నేను వచ్చి మూసుకొని నా నేను నా పని నేను
అయితే బయట ఉండు, పో, ఇంట్లోకి ఎందుకు
గలీజ్ అనిపిస్తుంది స్పందన.
నేను పిలువురు మరి
ఆమె లోపల పిలుపు.
అరే నువ్వు ఇప్పుడు ఆ- ఆమె క్యారెక్టర్ బ్యాడ్ చేసేలాగా ఉండే వీడియో, అందుకేం బాధ అనిపించింది.
ఆమెని. ఎండ్ వరకు చూడరా మీరు?
ఎండగో.
ఏమో మాటలు మాట్లాడుతుంటే నోటికి వచ్చినట్టు.
అవును భయ్, ఆమె ఏడ్చింది, ఏడిపియలే, ఏడిపించిర్రు, ఇంట్లో కొట్టించిర్రు.
మమ్మల్ని
మొన్న నేర్పించినప్పుడు ఏమైంది?
ఏంది ఏమైంది?
మమ్మల్ని ఏడిపించిన రోజులు ఎటు పోయినాయి?
నేను మిమ్మల్ని ఏడిపించింది తప్పు, ఆమె ఏడిపించింది కరెక్ట్ అని అనలే నేను. జస్ట్ ఒక సారీ చెప్తే అయిపోతుంది బయటికి వచ్చి.
పిలు లోపలికి పిలువు.
ఆ, ఒకసారి ఆగా, ఒకసారి ఆగు. నువ్వు తగ్గట్లేదు, ఆగు, ఆమెకి
చిన్న పిల్లకే అంత ఉంటే నాకెంత ఉండాలన్నా మరి?
ఉండాలి, చిన్నపిల్లలు కొంచెం పెద్దోళ్ళ దగ్గరికి వెళ్ళి కొంచెం బుజ్జగించాలి.
ఒక్కసారి పది సార్లు పోమన్నా.
అందుకని చిన్నపిల్లలు దగ్గర వచ్చి
పది సార్లు ఎప్పుడు పోయినావు?
ఆ, నేను ఒక్కసారి పోయినా లేదు, నాకు తెలుసు, చెప్పాల్సిన అవసరం లేదు.
ఈమెకైతే అసలు ఏముండదు, ఎవడ అయితే పోతే నాకెందుకు?
ఏమైనా సంబంధం లేదు.
ఏది కరెక్ట్ ఏది అబద్ధం చెప్పు, ఏది కరెక్ట్ ఏది రాంగ్ చెప్పు వారికి.
నన్ను ఎవరు- ఇగో ఈమెకైతే ఆ చెప్పింది, ఈమెకైతే ఏం లేదు, ఎవరు ఎలా పోతే నాకు పర్లేదు, నన్ను ఎవరు తిట్టకండి కామెంట్లో అంటారు.
అంతే, ఎందుకు మధ్యలో వాళ్ళు ఎందుకు తిట్టినా
అరే ఇప్పుడు మనతో నుండి ఆమె బాధపడుతుంది కదా హారిక.
అంటే నేనేం చేయాలా మళ్ళీ? నేను పడ్డప్పుడు వచ్చి ఇలా బాధపడ్డా.
సరే, ఆగు.
నేను కూడా బతిమలాడాను, వీళ్ళే బతిమలాడి నాతో మాట్లాడుకుంటే చేయండి. నేను నేను మాట్లాడతా.
అగో అగో చూడు ఫోన్ లో అందం చూసుకుంటుంది.
ఆ, నాకు అవసరం లేదు, నాకు
ఇది మాత్రం
ఆల్రెడీ అందంగానే ఉంటుంది, అందంగా తీసుకోవాల్సిన అవసరం లేదు.
మీరు అందంగా ఉంటారు.
నవ్వు కాదు.
ఇగో మేము నవ్వుకున్నాం, ప్లీజ్ మాకు డిస్టర్బ్ చేయకు. ఆమె రాని రాకపోయినా అవసరం లే.
మేము మంచిగా ఉన్నాం, చెడగొట్టకొచ్చి పో.
చెడగొట్టకు.
Sonam ఆమె కూడా మన మనలో ఒక
ఇగో నిజంగా
మనలో ఒక మెంబర్ ఏ ప్రతిదీ బతిమలాడాలి హర్ష.
అట్లాంటప్పుడు అలగొద్దు.
బతిమాడు అంటలేము, వచ్చి నువ్వు మాట్లాడు అంతే.
ఏ హర్ష, మనలో మనము ఇట్లా సారీలు ఇట్లా అలుగుడు పెట్టుకోవద్దు, అర్థమైందా?
చెప్పుకోవద్దు, లైట్ తీసుకోవాలా మనోళ్ళే పోని.
ఆ లైట్ తీసుకోవాలి, తీసుకోమని
సరే అయితే మీరు అందంగా ఉంటారు అంటున్నారు కదా, ఏ మీరు అన్నారు ఇప్పుడే కదా అన్నారు.
మేము అంటలేం అట్లా
అయిపోయా
చూసారా సార్ డబుల్ యాక్షన్. సరే కామెంట్లల్లో అందరికి
అనుకుంటున్నాం.
ఆహా అట్లా కాదు, కామెంట్లో ఎట్లా అంటే ఇప్పుడు
వస్తలేదు.
అరే అసలు
ఇద్దరు అందంగా ఆగు, ఇద్దరు అందంగా ఉంటే కిసక్ అని మెసేజ్ అది కామెంట్ చేయండి, బొక్కలా ఉంటే మాత్రం బొక్క అని మెసేజ్ చేయండి. మంచిగా ఇప్పుడు బయటికి వెళ్ళి అడుగుతా సోనంకి రమ్మని లోపలికి.
మన
ఇగో ప్లీజ్ నువ్వు కూడా ఆమెతోనే ఉండు ప్లీజ్. లైట్ బంద్ చేసి పండుకుంటాం మేము.
పండుకోనికి వచ్చిర్రా?
అవును
చూసినావా
మా ఇష్టం పో.
మా ఇష్టం.
చూసినావా చూసినావా?
ఫేము పొగరు అన్నీ వచ్చినాయి,
నిద్ర వస్తుందన్న మరి
నిద్ర వస్తాయి
అదే వస్తాయి, అది కూడా వస్తుంది.
రాత్రి దాకా వీడియో లేకుండే అన్న
ఇప్పుడు
అదంతా సోదొద్దు, అన్నీ
బంద్ చేయమరి లైట్.
మాకు
వచ్చినప్పుడు అది కూడా వస్తుంది.
ఇగో అన్న నువ్వు నీకో నీకు అలవాటు ఉందేమో పోయి బతిమలాడుకో, మేము పండుకుంటాం.
లేకుండే మేము చేయలే అంటే మీకు యాటిట్యూడ్ వచ్చేసింది.
లైట్ బంద్ చేయి.
సరే లైట్ బంద్ చేయి, పోతా.
అంతలే మేము అట్లా అన్నాం మరి వీడియోని.
ఆగు ఆగు, ఏ ఎంత సోది వద్దు, ఆగు ఆమెతో చూసుకోవచ్చు. ఓ ఆమె ఎలాగ రానంటుంది కాబట్టి నువ్వైనా రా లోపలికి.
Sonam అయిపోయింది కదా, అయిపోయింది. వాళ్ళు పెద్దోళ్ళు చేసారు
అంటే ఇప్పుడు ఆమె ఆమె నేను ఇప్పుడు ఏమన్నా తిట్టినాను అనుకో, ఆమె అడగదా సారీ చెప్పు సారీ చెప్పని? మొన్న వర్షిత తిడితేనే ఆమెకు సారీ చెప్పిపించింది నాతోని.
కరెక్ట్ కదా అన్న. ఈమె సైడ్ మాట్లాడడం అని కాదు మనన.
ఇప్పుడు ఇద్దరు ఏంది ఎట్లా ఉండకూడదు, నువ్వైతే రావు.
ఇదో మళ్ళా వర్షిత జస్ట్ నేను కొట్టిన, ఆమె అంతగానం తిట్టినా మళ్ళీ వచ్చి తిట్టినా నేను మళ్ళీ సారీ చెప్పిన ఆమెకి.
ఇప్పుడు ఏమంటావు నువ్వు ఇట్లా బాధపడుతూ ఫీల్ అవుతే ఎట్లా చెప్పు?
నేను తప్పు చేయలే, తప్పు చేయనప్పుడు అంతగానం నన్ను బాధ పెట్టి అంత బ్లేమ్ చేసినప్పుడు నేను ఎందుకు మాట్లాడాలి చెప్పు?
ఆమె ఏమంటుంది తెలుసా Sonam, ఇది ప్రాంక్, మా మీద కూడా చాలా చేసిర్రు అట్లా, మేము అట్లేం ఫీల్ అయినామా?
మరి అప్పుడు అన్- అన్నీ చేసిన తర్వాత అందరు సారీ చెప్తారు కదా, కొట్టిపించారు నన్ను.
కరెక్టే Sonam. ఆమె ఏమంటుంది, తీసుకురా అన్న,
ఆగు ఆమెనే తీసుకొస్తా ఆగు. నువ్వు చెప్పిన దాంట్లో కొంచెం నిజం ఉంటుంది, ఆమె చెప్పిన దాంట్లో ఏముండదు, ఆమె ఆమె చెప్పే దాంట్లో పొగరు తప్ప ఏముండదు ఆ మాటల్లో.
తీసుకురా అన్న.
ఏయ్ స్పందన ఇక్కడ రా, బయట రా.
ఎందుకు రావాలి అన్న నేను ఊకే? ఏంటి నీ ప్రాబ్లం అసలు నాకు అర్థం కాదు.
అరే స్పందన ఒక్కటి ఆలోచించి కొంచెం పోయి సారీ చెప్పేసి అయిపోతుంది కదా.
ఏ అరే నేను చెప్పకట్టప్పా, మనోళ్ళు అనుకున్నప్పుడు లైట్ తీసుకోవాలి, ప్రతి దానికి అలగాలి
లేని పంచాయతీ పెట్టుకుంటుందా?
మనో
మనల్ని అనుకుంటే లైట్ తీసుకుని కాదు, నువ్వు ఉంటే
ఏడవాలి అవన్నీ వద్దు.
వీళ్ళు కూడా చిన్నపిల్లలకు కూడా మస్తు యాటిట్యూడ్
మనల్ని అనుకుంటే చెప్పాలి.
ఆ వాళ్ళకి యాటిట్యూడ్ కాబట్టి దిగు దిగుతలేరు.
వచ్చేసింది వీళ్ళకి కూడా పెద్ద.
యాటిట్యూడ్ వాళ్ళకి కాదు మీకు,
ఆ నువ్వు అంటున్నావు అట్లా, నువ్వు కావాలని ఎప్పుడు మమ్మల్ని తిప్పాలని సొప్పో
నువ్వు అంటున్నావు అట్లా కావాలని మమ్మల్ని కావాలని మమ్మల్ని గలీజ్ చేయనికే ఉన్నావు నువ్వు, తిప్పిస్తున్నావు కమెంట్ తిప్పి ఇంకేంది.
గలీజ్ కాదు. అక్కడ వాళ్ళకి తెలుస్తుంది, వాళ్ళ మైండ్ సెట్లో చూస్తారు ఎవరు పొగరు వస్తున్నారు, ఎవరు యాటిట్యూడ్ చూపిస్తున్నారు, ఎవరు బొక్క చూపిస్తున్నారు అనేది.
సరే ఓకే ఓకే మనన్న, బట్
పచ్చిపడేలు.
అన్నా. ఇగో చూసినంత మాత్రంలో జడ్జ్ చేయాల్సిన అవసరం లేదు, అర్థమైందా? మేమేందో మాకు తెలుసు, అందుకే మేము సైలెంట్ ఉంటున్నాం.
అర్థమవుతుందా మేమెందుకు
ఎంతమంది అన్ని మాటలు అన్నా. అవును,
మరి అరే ఇంత లొల్లి,
అంతే.
సైలెంట్ తోనే ఆన్సర్ ఇస్తున్నాము అందరికి.
ఇగో ఇగో స్పందన లొల్లొద్దు గిల్లొద్దు అనుకుంటే అందరం కలిసి పోయి చెప్పు పో.
సరే ఇదే మాటలు నువ్వు వీడియో అయిపోయిన తర్వాత, వీడియో ఆఫ్ అయిపోయిన తర్వాత ఉంటాయని నోట్లోంచి మాటలు గలీజ్ మాటలు తిడుతుంది చెప్తుంది.
ఓరే
వీడియో ఉన్నప్పుడు ఇలా మాట్లాడు, సైలెంట్ గా ఉంటానండి అంటారు కొందరు.
చూపి వెనకాల స్నాప్లు ఉండే.
అంటారు కొందరేమో జెన్యున్ పర్సన్స్ అంటారు.
చూపి ఒక్కటి చూపి నీ చూపాలా
జెన్యున్ పర్సన్స్ ఎవరో ఎవరెవరో
రెండు గంటలు నాన్
చూపి
ఏ సోదొద్దు ఇదంతా. ఇగో నవ్వకు కానీ మాకు తెలిసి నువ్వు నవ్వినప్పుడు నువ్వు నవ్వులో అర్థమైపోయింది. అరే రా ఏం కాద్దా ఏ రా
ఏ ఊకే ఏంది అన్నిటికీ వీడియోలు పెట్టుకుంటే ఏందా మీరు ఒల్లా వస్తున్నావు ఊకే. నేను చెప్తున్నా బయటకు వచ్చి ఆమె తిట్టుతా ఇప్పుడు, నాకు కోపం తెప్పిస్తుంది.
అదే రా తిడద్దంట ఆమె పోయి.
నడు ఇంట్లోకి. ఏంది ఎందుకు వస్తారు ఇంట్లోకి?
ఆగు నరేష్. Sonam నీ ప్రాబ్లం ఏంది Sonam? ఆగు నేను మాట్లాడుకుంటా, నువ్వు వీడియో బంద్ చేసి
నేను ఎవరితో
తెలియాలా
వద్దు.
మాట్లాడా,
ఏం తెలవాలి హర్ష అన్న, ప్రతిదీ పబ్లిక్ తీసుకోవడం ఎందుకు? మనం మాట్లాడుకుందాం, ఈడ డిస్కస్ చేసుకుందాం.
ఆమె ఏదో అంటుంది చూడు,
దేనికి ఏమైంది అసలు?
నేను ఎవరితోని మాట్లాడా.
ఎందుకు దేనికి
నిన్నెవరు మాట్లాడమని అడుగుతలేరు చూసినా?
నీతో నేను మాట్లాడాల్సిన అవసరం లేదు అంటుంది.
ఆమెకే అంత ఆమెకే అంత యాటిట్యూడ్, మరి నాకెంత ఉండాలి చెప్పు?
ఎందుకు ఫీల్ అయినా మొన్నటిదాకా
మొన్నటి దానికయ్యా అయిపోయి రెండు రోజులు అయిపోతున్నా కూడా ఇంకా ఫీల్ అయితేనే ఉందంట. ఇప్పుడు ఆమెకు వచ్చి నేను సారీ చెప్పాలంట.
ఏ పోనీ ఇట్లాంటివి అయితేనే ఉంటాయి.
మన అంద Babbu తో కూడా కొట్టించింది అక్క.
సో నువ్వు ఎందుకు పట్టించుకుంటాను?
అరే Sonam
మీ అందరు కూడా ఆమెకే సపోర్ట్ చేసిరు అప్పుడు,
ఆ రోజు
ఎవరు సపోర్ట్ చేయలే, మేము క్లియర్గా తెలిసిన దాకా ఎవరు సపోర్ట్ చేయలే.
నమ్మని కూడా నమ్మలే మీరు. హర్షాన నరేష్ అన్న అనలేదా ఎందుకు చేసినావు అది అనుకుంటా?
అంటే ఇప్పుడు అది చెప్పే విధానం అట్లా ఉన్నప్పుడు ఎవరు నమ్ముతారు?
మరి అట్లా చేసిరు ఎందుకు? ఒక నిమిషం బ్యాడ్ అయిపోయినా కదా అందరు దృష్టిలా.
అది
అరే లాస్ట్ చెప్పినా
లాస్ట్ చెప్పింది కదా వీడియో అని చెప్పి.
అరే ఇగో ఇప్పుడు నువ్వేమంటావు చెప్పు లాస్ట్గా, ఏమంటావు
కదా నువ్వు బ్యాడ్ అయిపోయినావే అనుకుంటావా? వేరే వాళ్ళ గురించి ఆలోచించవా?
నేను మాట్లాడా అని అంటున్నాను. నేను రాను కావాలంటే వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను నేను.
ఇప్పుడు? ఏముంటే రానంటావు, ఏమున్నప్పుడు రానంటావు, ఏం లేనప్పుడు వస్తానంటావు.
Sonam కాదు, నువ్వు బ్యాడ్ అవుతున్నావు,
అది మ్యామ్
సరే ఉన్నప్పుడు నువ్వు రాకు, అయిపోతుంది.
నువ్వు నువ్వు బ్యాడ్ అవుతున్నావనే ఆలోచిస్తావా? వేరే వాళ్ళ గురించి ఆలోచించావా?
ఏం ఆలోచించాలి ఒకసారి ఏం ఆలోచించాలి చెప్పి వేరే వాళ్ళ కోసం.
మరి మేము మేము బ్యాడ్ అయినప్పుడు మేము అట్లనే మాట్లాడుతున్నామా? అరే ఆ రోజు వీడియో కోసం మన క్లారిటీగా ఈమెకు తెలిసి కూడా దానికి అలగడం ఎందుకు? అంత పెద్ద సీరియస్ మ్యాటర్ ఎందుకు చేయాలి?
తెలుసా ఆమెకి? ఆమెకు తెలుసా?
ఎండ్ ఇలా చెప్పలే నేను
తర్వాత చెప్పింది కదా
ముందు తెలుసా?
ముందు తెలియదు, ఆబ్వియస్గా తెలియదు, తెలియకుంటేనే కదా రియల్ రియాక్షన్స్ వస్తాయి మనన్న.
మరి మరి ఎందుకు మరి ఆమె ఎట్లా తెలుస్తుంది? అట్లా అది సీరియస్ అవుద్దిగా అట్లా అని చెప్తే.
లాస్ట్కి తెలిసింది కదా, అయిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు ఇంత లొల్లి చేయాలా?
అందరు తిట్టినాక కొట్టిపించినాక అవన్నీ పోతాయా? వాళ్ళు తిట్టే తిట్టుళ్ళు కొట్టే కొట్టుళ్ళు
ఇప్పుడు ఏమైంది Sonam? ఇప్పుడు నీకు ఒక దెబ్బ పడితే ఏమైపోయింది? వాడైతే లాస్ట్కి నమ్మలే కదా.
నాకు నచ్చలే. నేను చేయని తప్పుకి నాకు కొడితే నాకు నచ్చలే అక్క.
ఇప్పుడు నచ్చలే అంటే మరి ఇప్పుడు మేము కూడా మస్తు దెబ్బలు తిన్నాం, మరి మేము కూడా ఇట్లనే వాళ్ళు వస్తే రాము వీళ్ళు వస్తే రాము అనుకుంటా అనుకుంటా కూర్చోవాలా? కొంచెం వెల్ మెచ్యూర్డ్గా ఆలోచించు Sonam, మరీ చిన్న పిల్లలాగా ఆలోచించకు.
నువ్వు బాగా ఉంది నీకు మెచ్యూరిటీ, సూపర్ మెచ్యూరిటీ ఉంది నీకు.
అందుకనే కదా నేను గొడవ పెట్టుకుంటున్నానా?
మెచ్యూరిటీ కరెక్ట్ ఉంది మెచ్యూరిటీ.
అది ఆమె నవ్వుకు వస్తుంది
అందుకనే.
చిన్నపిల్ల మీద వేరేళ్ళతో అబ్బాయితో
మెచ్యూరిటీ అంటే.
నిందే చేయడము కరెక్ట్ కాదు అది.
చాట్ చేస్తున్నాను నింద చేయడం అది మెచ్యూరిటీ, వెల్
అరే నిందా
అందరు కలిసి ఒక ఆమె చేసి
మళ్ళా నేను
మెచ్యూరిటీ అది.
ఆడుకోకండి, అర్థమైందా?
ఆగాగు,
ఏడుస్తుంటే కూడా
అందరు తప్పులు ఆలోచించండి,
well maturity, well maturity,
ఒకసారి ఏదో అంటుంది
నేను
అందరు తప్పులు ఆలోచించండి, రెండు దిక్కులు ఆలోచించు, అర్థమైందా?
నాకు.
well maturity.
Video కోసం చేసింది అంతే, దా వీడియో లాగానే తీసుకోవాలా. వీడియోకి వస్తున్నప్పుడు లేవని కాదు, వీడియో
నువ్వు లేవు హారికక్క,
లేకపోతే నన్ను వీడియో చూడరా?
ఇగో
చూడలేదా?
ఆడ వాళ్ళు ఎట్లనో నాకు తెలుసు కదా.
వీడియోకి వచ్చినప్పుడు ఇట్లా అలుగుడు ఇవన్నీ మాట్లాడు ఉండొద్దు. వీడియో అని చెప్పినా వీడియోలకే తీసుకోవాలా.
పర్సనల్గా ఎందుకు తీసుకోవాలా?
మళ్ళీ నేను ఏడిచినాక కూడా నవ్వుతుంది ప్రాంక్ చేసి చూడమని.
ఇక ప్రాంక్ అని నవ్వుకుంటా ప్రాంక్ అని చెప్పకపోతే నేను కూడా
సారీ చెప్పింది ఓని, సారీ చెప్పింది ఇంకేం చెప్పు.
నేను ఏడ్చేటప్పుడు కూడా నేను ఏడ్చేటప్పుడు కూడా
ఏడ్చుకుంటే ప్రాంక్ అని చెప్పాలా?
అంటే ఈమె ఏడుస్తుందని చెప్పి సింబాలిక్గా నువ్వు అట్లా చేస్తున్నావా?
నవ్వుతుంది ఆమె.
నవ్వుకుంటే నీకు చెప్తున్నది ప్రాంక్ అని, ప్రాంక్ అని నవ్వుకుంటే చెప్తారు కదా.
నేను ప్రాంక్ అని చెప్పక ముందు కూడా నవ్విన నవ్వలేదా?
సరే ఇప్పుడు నీకు ఏం కావాలి? నేను వెళ్ళిపోతే హ్యాపీగా నేను పోవాలా?
నేను ఓమని చెప్తాలే అక్క, నువ్వు ఉంటే ఉంటాను లేకపోతే ఉండాను అట్లా ఏమంటలే నేను.
మరి ఎందుకు గొడవ చేస్తున్నావు?
నువ్వు ఉన్నప్పుడు నేను రాను, నీ మొహం చూడబుద్ధి అవుతలే నాకు.
ఇప్పుడు అన్నావు కదా నేను అట్లా కాదని చెప్పాను, రెండు రెండు మాటలు
మరి ఇప్పుడే అన్నావు కదా,
ఆమె
మాట్లాడుతున్నావు.
నేను
చెప్పింది అర్థం కాలేదు నీకు.
ఆ ఏం అర్థం కాలే పోని, అంత నువ్వే దొంగ ఉన్నావు రెండు దిక్కులు.
ఏం చెప్పింది?
లొల్లి పెట్టింది నువ్వు, నాటకాలు చేస్తున్నావు.
చట్
నేను నీ మీద చెప్తున్నా, సీరియస్ అయ్యాక
దొంగ ఎవరో
నువ్వే
చూడకు నువ్వు. లొల్లి పెట్టింది నువ్వు, అసలు ఆ కంటెంట్ చెప్పింది నువ్వు, అట్లా చెయ్యని చెప్పింది నువ్వు.
అది ఎవరో తెలుసు. నేను చెప్తాను అట్లా నీకు చెప్పు.
నువ్వు డైరెక్ట్ చేస్తానే కదా నేను చేసిన.
ఏమో
నేను చెప్పిన అయినా సారీ చెప్పాను లేదా నీకు?
సరే అయినా గడ్డి తినమంటే తింటావా?
తింటది.
నువ్వు చేయలే, ఆయన చేయమన్న ప్రతి వీడియో నువ్వు చేయలే, చెయ్యనన్నావా?
మళ్ళీ ఆయన ఇప్పుడు అంటుండు కదా నేను చెప్పలే అని.
దాంట్లో ఏది మంచి ఏది చెడు చూస్ చేస్తాం కదా.
చెడు వీడియో అయ్యా, ఒకవేళ నెగిటివ్ చేసే వీడియోలు కూడా చేసిండ్రు హర్ష.
నెగిటివ్ కాదు, కంటెంట్ ఎట్లుండే అంటే చిన్న పిల్ల వేరే అబ్బాయితో మాట్లాడుతున్నా, నాకు కొంచెం డిఫరెంట్ అయింది కదా అని అంతే.
అన్ని కంటెంట్ ప్రకారంగా నడవాలి. ఏ ఇంటవా ఆడ ఇంటవా ఆడ జస్ట్ వేరే అబ్బాయితో మాట్లాడుతున్నట్టు చూపించినాం, అదే ప్రాజెక్ట్ చేసినాం.
అంతకు మించి నేను కంటెంట్ బ్యాడ్ అని
కానీ నువ్వు లవ్ you చెప్పుకుంటే అట్లా చిల్లరగా పెట్టినా పెట్టలే కదా. జస్ట్ వేరే అబ్బాయితో మాట్లాడుతున్నావు లైక్
I like you అంట, I like you అంట, I'm waiting for you,
ఆయన వేరే కంటెంట్లు దొరకలే నీకు, అదే దొరికిందా?
అది నేను అదే అంటున్నా. నేను Prank చేయడం తప్పు
just thinking about you.
ఆ చాటింగ్ చేసింది కూడా పెట్టినా కదా, చాటింగ్
కాదు
ఇప్పుడు నువ్వు
చేసింది ఈయనే, మెసేజ్ పెట్టింది ఈయనే తరపు నుంచి.
Last దాకా చూస్తారా ఎవరన్నా? లాస్ట్ దాకా చూస్తారా?
చూడరు, నువ్వు ఒక్కదాన్ని ఎట్లా వేరువేరుగా ఎక్కించి పడేసావు వాడికి, బొబ్బుగాడికి.
అరే ఇప్పుడు మనం ట్వంటీ మినిట్స్ వీడియోలో మనం మాట్లాడాలంటే ఏం మాట్లాడతాం అన్న?
అడిగే వన్ వన్ రూపీని వన్ రూపీ కాదు టెన్ రూపీస్ నోట్ని.
అన్న. ఆటన చేయమంటే నువ్వు దాన్ని పది రూపాయలు చేసినావు అంటున్నా.
ఆహా,
పది రూపాయలు చేసినామంటే మరి చెయ్యాలి ఇరవై నిమిషాలు. ఇప్పుడు ఆరా అది ప్రాంక్ అని నాకు ఒక్కదానికే తెలుసు, నేను ఒక్కదాన్ని మాట్లాడాలి కాబట్టి అట్లా అవుతుంది ఆబ్వియస్లీ.
మరి నేను నీ దగ్గర ఉన్నా కదా, నేను కూడా అట్లా మాట్లాడలే
నువ్వు
మరి అన్న మీద మాట్లాడు,
కదా.
ఆను, నువ్వు సావి సతీ సావిత్రి కదా, లొల్లి నువ్వు పెట్టినవని తెలియద్దు కదా, మా వెనకాల ఉన్న గొడవలు పెట్టేటోడివి నువ్వని తెలియద్దు అని నువ్వు
నువ్వు పెద్ద దొంగవి, వద్దులే ప్లీజ్. నీ గురించి మాట్లాడే
కాదు, నేను కాదు, నేనా చెప్పు.
మాట్లాడలేవు.
నేను నువ్వు
తెలియదు నాకు,
జెన్యున్గా నువ్వు ఒక విధంగా క్లియర్గా ఆలోచిస్తే
తెలుసుకొని మాట్లాడు, తెలియదు
ఇప్పుడు Babbu, ఆహా ఆగు.
తెలుసుకొని మాట్లాడుతున్నా అక్క.
ఇప్పుడు Babbu కూడా నీతో మాట్లాడతలేదా? Babbu కూడా నీతో మాట్లాడతలేదా?
నువ్వు మాట్లాడతలే ఉంటా కదా బాబుతో.
ఎవరి వల్ల? ఏ ఆడే మాట్లాడుతుందంట.
మాట్లాడకపో.
ఒక నిమిషం పని పిలుస్తా. బాపు, ఏ బాపు,
ఆయన నిజం అనుకుంటుండు ఇంకా,
ఏ పోనీ అయింది అయిపోయింది Sonam నడు.
ఇంకా నిజం ఎట్లా అనుకుంటాడు అంత నీట్గా తెలిసిన తర్వాత?
ఆయన అనుకుంటుండు
ఉండాలి కొంచెమైనా, కొంచెమైనా ఉండాలి నీకు
మరి నువ్వేం చెప్తున్నావు, ఏమంటున్నావు? ఒక
ఏందుంటేది
ఈమెకి.
ఫ్రెండ్షిప్స్ అన్ని విడగొట్టుకుంటా
నా దగ్గర రాకు. ఇప్పుడు ఆమె అట్లా అనుకుంది కాబట్టి చేసింది, దాంట్లో తప్పేముంది? ఇప్పుడు మీరు అనుకుంటే మీరు మా మీద చేయరా?
వాని బిలు, వాని బిలు వెళ్ళు పో, లోపలికి వెళ్ళి బిలు
మేము అట్లనే అంటున్నామా?
బాబు
పో. ఇగో ఇప్పుడు కూడా చూసావు,
అరే ఎన్నిసార్లు పిలవాలా బాబు?
బాబు నాకు ఈమె ఉంటే రాని, ఇప్పుడు రావద్దే అవుతలేదంట మరి. దా మరి
జల్దిరా, ఎన్నిసార్లు పిలవాలన్నాడు వస్తలేడు.
పో అని బిలు, ఇప్పుడన్నా బిలు పో.
బాబు
అట్లా చేసిర్రు.
దారా జల్దీ, ఆడ నిలబడేం చూస్తున్నావు?
ఏంది ఊరికే లొల్లి
ఏ ఈమె చూడు, నేను ఉంటే రానంటుందిరా. ఆ రోజు ఇగో ఆ రోజు లాస్ట్కి అయితే నేను రివ్యూ చేసినా కదా ఇట్లా అని అయిపోయింది కదా, మరి
అయిపోయింది కదా, ఊరికే నువ్వు
నువ్వు
ఎందుకు ఇప్పుడు గొడవ
కూడా
మాట్లాడతలేవంట కదా ఆమెతో.
చేస్తుంది?
ఎవరు ఆమె
నువ్వు
నువ్వు కూడా ఎందుకురా మరి?
మాట్లాడతలేదు నేను కొట్టినందుకు.
నువ్వు ఒకటి నువ్వే మాట్లాడతలేవు.
నాకు చెప్పను కూడా చెప్పాను, నాకు అవసరం కూడా లేదు.
ఇగో నేను పదిసార్లు చెప్పా బాబు, ప్రాంక్ అని చెప్పినాక సారీ కూడా ఎందుకు చెప్పాలి నేను? అన్ని నేను ఎందుకు చెప్పాలి అసలు?
పచ్చాలు చెప్పినా కదా చాటింగ్ చేసిందని చెప్పి పచ్చాలు చెప్పు సారీ.
ఏ చెప్పాను అన్నప్పుడు చెప్పా, నేను చెప్పా.
ఇప్పుడు చెప్పు మరి ఎందుకు చేసినావు పచ్చాలు, ఎందుకు చెప్పినావు చాటింగ్ చేసిందని చెప్పి?
ఎందుకు చెప్పినా అంటే నీకు తెలియదా నేను ఎందుకు చెప్పినా? లాస్ట్ వరకు వీడియో చూడు తెలుస్తుంది.
ఎవరు
ఎండింగ్ వరకు ఏముంది?
అరే ఇంకో ఏదో ఒకటి క్లియర్ చేయరా నాయన, ఇది ఏంది
ఎందుకు చెప్పినావు?
సరే బాబు, ఇప్పుడు అందరు ఎండింగ్ దాకా చూస్తారా అనుకుంటారా?
పంచాయతీ?
అయ్యో ఇట్లా పెట్టంగానే చూడంగానే అయ్యో ఈమె చాటింగ్ చేసిందా ఎంత గలీజ్ అని అనుకోరా?
గలీజ్ ఎందుకు అనుకుంటారు? ఫ్రెండ్ ఫ్రెండ్ లెక్కనే చార్జ్ చేసినప్పుడు గలీజ్ ఎందుకు అనుకుంటారు?
దాంట్లో ఏముంది లేడు.
నువ్వు అట్లా చెప్పలేదు. ఏ నువ్వు ఎట్లా చెప్పు అప్పుడు, ఏ చూడు వేరే వాడితో మాట్లాడుతుంది
మళ్ళీ చాటింగ్ చేసింది అంటున్నాను.
నువ్వు వచ్చుడు వచ్చుడు ఎట్లా వచ్చినావు తెలుసా?
మంచిగా
నీ ఎలివేషన్ డిఫరెంట్.
వేరే అబ్బాయితో మాట్లాడుతుంది నన్ను.
ఇప్పుడు ఏంది వీళ్ళందరూ కూడా ఆమె దిక్కు మాట్లాడి ఇప్పుడు నేను ఏం చేయాలి? నేను చెయ్యను, నేను సారీ చెప్పను.
ఆమె దిక్కు మాట్లాడతలేరు, ఏది కరెక్ట్ ఉంటే అది మాట్లాడతాం, ఎవరైనా అంతే.
ఇక ఆమె చెప్పని అంటుంది, వదిలేసేరి.
ఫస్ట్ తప్పవరిది, ఫస్ట్ తప్పవరిది
ఏమిది ఏమిది
అదే అడుగు, నువ్వు చెప్పు తప్పవరిది,
ఎవరు తప్పవరిది?
ఏమిది
నువ్వే చెప్పు. ఆగండి ఆమె చెప్పని, నువ్వు చెప్పు.
ఇగో ఒక మాట, తప్పు ఒప్పు అనేది ఎవ్వరిది లేదు.
ఎస్ are no చెప్పు.
తప్పు ఒప్పు అంటే వెళ్ళిపో ఫస్ట్.
తప్పు ఒప్పు ఏముంది రా?
తప్ప నాకు అందుకే కోపం వస్తుంది.
పర్సనల్ ఎందుకు తీసుకుంటున్నారా? వీడియో పర్సనల్ గా ఎందుకు తీసుకుంటున్నారు? పర్సనల్ గా ఎందుకు గొడవలు తీస్తుండ్రు?
ఎవరు ఆమె ఆమె నిజం
ఇప్పుడు ఆమె
ఆమె
కొట్టిన మాట్లాడతలే కదా ఆమె.
నేను ఏం నేను సారీ అయితే చెప్ప బాబు, చెప్పు.
వీడియోలు చేసుకుంటాం మరి మంచిగా చిచ్చులు పెట్టి కదా.
ఎందుకని ఈగో స్పందన?
చిచ్చులు పెట్టి అంటే ఇప్పుడు మన మన పబ్లిక్ అదే ఎంటర్టైన్మెంట్ గా ఫీల్ అవుతుంది కాబట్టి అదే వీడియోలు చేసినాం.
స్పందన ఈగో ఎందుకు
సరే పబ్లిక్ ముందు ఒకసారి సారీ చెప్పు అయిపోతుంది.
ఎందుకు చెప్పాలిరా నేను?
నువ్వు ఎంత ఎంటర్టైన్ అయితే చేస్తున్నావు అట్లనే సారీ చెప్పు అయిపోతుంది కదా.
నేను ప్రాంక్ అని రివీల్ చేయకపోతే సారీ చెప్తుండే. ప్రాంక్ అని చెప్పినాక కూడా నేను సారీ చెప్పను,
అంటే ఈగో అంటావు?
ఏంది
ఈగో ఈగో.
చెప్పను. ఈగో కాదు,
పొగరు
పొగరు పొగరు
చెప్పను.
పొగరు పొగరు
ఇట్లా చేసుడు కూడా తప్పు కదా అక్క, నీ పైన చేసేట్లా
ఏంది నువ్వేంది ఆరికేంది? నువ్వు ఆమెకు సపోర్ట్ చేస్తున్నావు, నువ్వు ఉన్నావా నిన్నేమన్నా?
అంటుంది.
అరే వీడు, అరే నువ్వు మాకు పుల్లలు పెట్టలేవారా?
లేకుంటే
ఎవరు
ఏమని అంటుంది తెలుసా?
మాకు ఎన్ని పెట్టినావురా?
పుల్లలు పెట్టి అయిపోయింది. నేను మీరు రైడ్ తీసుకోరు, ఆమె సీరియస్ తీసుకున్నారా?
బాబు నువ్వు పెట్టినంత మేము తక్కువ పెట్టినాము, మాటలు మాట్లాడుతున్నావు పెద్ద ఇప్పుడు వచ్చి
మరి అదొక మాట,
ఒక ఒక పుల్ల ఒక
పో.
నేను ఏమంటా తెలుసా?
పుల్ల అన్న ఒక ఏ ఒక పుల్ల ఒక పుల్ల
ఒక మాట. మస్తు పుల్లలు ఉన్నాయి.
వేరే ఫోన్ లో చాటింగ్ చేసి నన్ను కొట్టిపించిన రోజులు లేవా?
చెప్పు చాలా దేంట్లో
వేరే ఫోన్ లో చాటింగ్లు చేసి హారిక చేసిన చాటింగ్ అని చెప్పి కొట్టిపించిన గుర్తుంది ఒక వీడియోలో?
ఉన్నాయి ఇంకో ఇప్పుడు
ఏది
ఆ పుల్లలు కదా.
మళ్ళీ ఇంకోటి
అయితే తీసుకోవాలా? ఇప్పుడు ఏం చేయాలి మేము? ఆమె కాలు మొక్కాలనేది అని
నీకు అవసరం అంటే లేనే లేవు, నువ్వు మాట్లాడకు.
అవును, మళ్ళీ ఎందుకు టార్గెట్ చేస్తున్నా ఆమెని?
ఎవరు నాకేం అవసరం పెద్ద అన్నగా తాగిరన్నా
మళ్ళా అప్పుడు నన్ను టార్గెట్ చేయాలి అందరూ.
అరే చెప్పి వాడే రాసి స్పందన సారీ అంట. మా చిన్న పిల్ల పో, అంత యాటిట్యూడ్ తో కూర్చుంది పో, కాలు మొక్కు.
నువ్వు నీ
ఇగో సరే ఈమెకి ఏంది అబ్బాయి, ఈమెకి బలవంతంగా చెప్తున్నాను సారీయా?
త్రీ టూ వన్ స్టార్ట్.
ఆల్రెడీ చెప్పేసావు కదా.
సరే పో సారీ, ఇంకేంది?
అరే అదంతా కాదు, ఆల్రెడీ చెప్పేసింది కదా.
నేను కూడా అట్లనే చెప్తా మళ్ళీ అందరికి.
ఓవర్ ఇంకో
మరి వర్షితకి ఎందుకు చెప్పించింది నాతోని సారీ?
వర్షితాక, వర్షిత నువ్వు మీరు అసలు అన్నెసెసరీగా గొడవ పెట్టుకుర్రు, ఆడ మ్యాటరే లేదు.
ఇప్పుడు నువ్వు కూడా అన్నెసెసరీగా పుల్లలు పెట్టినావు,
ఇప్పుడు పుల్ల అది పుల్ల అక్కడికే అయిపోయింది. నువ్వు ఇప్పుడు ఇవాళ కూడా గొడవ చేస్తున్నావు చూడు.
ఉల్లాకాడికి ఎట్లా అయిపోయింది ఇప్పుడు? మా ఇద్దరికి లొల్లి అవుతుంది నువ్వు పెట్టినందుకు.
మీ అంటే మీ ఇద్దరికి అండర్స్టాండింగ్ లేదా?
లేదు నమ్ముతాము
వేరే లేదని చెప్తే నమ్మి గొడవ పెట్టుకుంటారా?
అట్లా చెప్పినావు కదా నువ్వు.
ఇక నేనేం చేయలేను దానికి, నాకు అవసరం లేదు.
అంటే ఎంతమంది చెప్పినావు అట్లా? అక్క నా అక్క కన్నా కూడా చెప్తావు రేపు
స్పందన స్పందన
నాకైతే చిల్లర లెక్కలు చేయాల్సిన అవసరం లేదు. అది వీడియో అని చెప్పిన
చిల్లర లెక్కర మరి చిల్లరదానా?
Spandana
ఏది వీడియో అని చెప్పి ఆడ పెట్టినా కూడా వీడియో అని చెప్పి
కాదురా భయ్, ఎవరి మైండ్ సెట్ డిఫరెంట్ ఉంటది. ఆమె ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తుంది దగ్గరికి.
చెప్పినా కదా సారీ చెప్పినా
నువ్వు పడేసినావు చెప్పలే.
మంచిగా చెప్తే అయిపోతుంది కదా, మంచిగా చెప్పరాదు మనోళ్ళే కదా.
అవసరం ఉన్నప్పుడేమో మంచిగా చెప్తుంది.
అన్న ఇక్కడ నుంచి నేను కూడా సారీ చెప్పమంటే ఆ సరే పో ఇట్లనే చేస్తాను నేను.
ఇద్దరు చెప్పుకోరు సారీ.
సరే వింటావా? మరి మనోళ్ళే కదా, మనోళ్ళే అన్నప్పుడు
ఫస్ట్ ఈమె అయిపోయిన తర్వాత ఆమె ఎట్లా అయిపోతుంది నేను చూస్తా.
ప్రతిసారి అట్లనే అనుకోవాలి, వేరే వాళ్ళకి ఎందుకు చెప్పిస్తారు మళ్ళీ నాతో? నేను ఒకలాగా, మీరు ఒకలాగా.
నేను చెప్తా సారీ, ఆమెను కూడా మంచి చెప్పమంటే అట్లా ఓకే.
ఆ సరే ఆమె చెప్తుంది, ఎట్లా అయిపోతుంది నేను కూడా చూస్తా. నువ్వు చెప్పు సారీ.
చెప్పు. సరే Sonam సారీ.
సరే స్పందనక్క సారీ.
అయిపోయింది.
దీనికి ఇప్పుడు ఇదంతా ఈడ రచ్చ చేయాలా గల్లీలో బయట నుంచి పెద్ద పంచాయతీ.
సరే తీసుకెళ్ళి లోపల తీసుకెళ్ళి.
దా Sonam లోపలికి పోదాం.
నేను ఆయనతో మాట్లాడేసి వస్తా అక్క.
చూసినా మంచిగా లోపల పోదాం.
మాట్లాడతా అని చెప్తున్నా.
రానని చెప్పలేదు కదా, వస్తాను చెప్పింది కదా.
నువ్వు అన్నిటికీ మళ్ళీ కొట్లాటలా ఎందుకు చూస్తున్నావు? ఆమె మంచిగానే చెప్పింది కదా, అతను మాట్లాడుతాను.
నీకు తెలుసు ఆమె మనసులో అది పెట్టుకుని నేను
నేను మొన్నటి నుంచి
ఆమె మనసు
తర్వాత వస్తానులే అమ్మ పాప, తర్వాత వస్తానులే, Babbuతో మాట్లాడేసి వస్తాను.
ఆయనతో మాట్లాడలే.
మాట్లాడేసి వస్తా అంటే తర్వాత
ఆమె మనసులో మాట
ఏమైందో
వస్తా
నువ్వు చెప్పి
ఏమన్నా ఏమన్నది మొన్న ఏమన్నా తిట్టిందా?
ఆ? ఆయన తిట్టిండు.
ఆయన తిట్టినంట వాళ్ళకేం గొడవ
మొన్నటి నుంచి మాట్లాడలే.
స్పందన తిట్టలేదా?
ఆమె కూడా తిట్టింది కదా అప్పుడు.
స్పందన తిట్టిందా అనుకున్నాను నేను.
నాకు. ఇగో మన ప్లీజ్ నీకు దండం పెడతాను, ఇట్లా గొడవలు పెట్టకు, నీకేమైనా పర్సనల్ ఉంటే మాట్లాడు అంతే తప్ప లొల్లీలు పెట్టకు.
నువ్వు అన్నిటికీ బొక్కల వీడియోలు ఎందుకు పెడతావు?
అన్నిటికీ ఎందుకు పెడుతున్నావు? ఇప్పుడు ఆ వీడియో పంచని వంద సార్లు చెప్పిన హారిక, కావాలన్నా వీడియో పెడుతుండే ఎందుకు మననా?
అది తిట్టిపియాలి కదా మనని, తిట్టిపియాలి ఇంకా చేస్తాడు ఇవన్నీ దొంగ.
నిద్ర పట్టదా నీకు మమ్మల్ని తిప్పియండి?
పట్టదు
నవ్వుకుంటాడు ఆ కామెంట్ వేసి అనుకొచ్చి.
మీరు తిట్టుర్రి, మీరు ఎంత తిడితే నాకు అంత నవ్వు వస్తుంది మా మీద.
చూసా నవ్వింది మీ అట్లా ఉంటుంది.
ఆయన నవ్వు పేరుకి నవ్వు.
అన్నా కానీ ఇంకోటి తెలుసా, అట్ లాస్ట్ గర్ల్స్ గర్ల్స్ ఒకటే అన్న.
ఎట్లా బాండింగ్ ఎట్లా అయిపోయిందంటే వీళ్ళిద్దరిని కలిసి కొట్టినా తిట్టినా సరే ఏం కాదు, ఏం కాదు తిట్టండి.
ఎంత చేసినా పిచ్చోళ్ళలాగా మేము మధ్యలో నిల్చొని
వీళ్ళ నవ్వు నాకు నాకు కనిపించకూడదు నోట్లోంచి,
ఇగో ఒకప్పుడు నన్ను సపరేట్గా ఈమెను సపరేట్గా తిడుతుండే, ఇప్పుడు ఇద్దరు కలిపి తిడుతుండ్రు.
ఎందుకంటే అలా చేస్తున్నారు ఇద్దరు. మీరు
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
మీరు ఎంత తిట్టుకున్నా ఫరక్, ఎందుకంటే ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తున్నాం,
చూసినా పరక్ పడదు అంటారు అంటే.
అంతే, ఎంటర్టైన్మెంట్ కోసమే.
ఎంటర్టైన్మెంట్ పబ్లిక్ ఎంటర్టైన్మెంట్ కోసం చేస్తున్నాం.
మాట్లాడుకోండి ఎప్పుడన్నా.
సారీ.
మాట్లాడుకుంటారు వాళ్ళు, ఎందుకు మాట్లాడుకోరు?
నీ వల్ల నీలాంటి వాళ్ళు ఉంటే మధ్య మధ్యలో ఇలాగే చేస్తుంటారు.